నమస్తే అండి. ఈ రోజు నేను చేసిన కొన్ని బ్లౌజ్ డిజైన్స్ వర్క్ వేసినవి, అలాగే స్టిచ్చింగ్ చేసినవి నేనైతే మీకు చూపిస్తాను. ఇవి టూ డేస్ ఇచ్చారండి, బుధవారం మధ్యాహ్నం ఇచ్చారు నాకు. నేను నిన్న గురువారం నైట్ అయితే కంప్లీట్ చేసేసాను. రెండో కూడా cut work designs, heavy designs అనమాట. ఇది చూసారు కదా, ఈ శారీ వచ్చేసి పెళ్లి కూతురు శారీ అనమాట. మెచ్యూర్ ఫంక్షన్ అండి. ఇప్పుడు మళ్ళీ పెళ్లి కూతురు అంటే ఇప్పుడు ముహూర్తాలు లేవు కదా, ఎలా చెప్తారంటారు, అందుకే చెప్తాను. ఇది శారీ వచ్చేసి ఇది అనమాట. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసి సెపరేట్ గా ఆపోజిట్ క్లాత్ అయితే తీసుకున్నానండి. పట్టు క్లాత్ తీసుకుని ఇలా డిజైన్ అయితే వేసాను. ఇదైతే మొత్తం కూడా మనకి not stitch ఉంటుందండి, ఫుల్ ఎంబోజ్డ్ గా ఉంటుంది. మనకి మగ్గం వర్క్ మగ్గం వర్క్ లాగానే ఉంటుందండి డిజైన్ అనేది. నేను జర్కన్స్ పెట్టి కొన్ని కుందన్స్ కూడా పెట్టాను, క్లిప్ స్టోన్ క్లిప్ స్టోన్స్ అనేవి పెట్టాను అనమాట. ఈ క్లిప్ స్టోన్స్ వల్ల డిజైన్ కి లుక్ అనేది బాగా వస్తుందండి. నైట్ టైం ఇంకా బాగా నైట్ టైం అయితే ఈ జర్కన్స్ క్లిప్ స్టోన్స్ అనేవి బాగా మెరుస్తాయి. చూసారు కదా, హ్యాండ్ కూడా చాలా హెవీగా వస్తుంది. మనం కావాలంటే సింపుల్ గా నెక్ కి ఎలా వచ్చిందో అలాగే హ్యాండ్ కూడా వేసుకోవచ్చు. పెళ్లి కూతురు కాబట్టి పెళ్లి కూతురు కాబట్టి ఫంక్షన్ లో బాగా కనబడాలి కాబట్టి హెవీ హ్యాండ్స్ అయితే వేసాను. అలాగే చూసారు కదా, దీనికి బీడ్స్ యాడ్ చేస్తే ఇంకా బాగుండేదండి. నాకు బీడ్స్ ఇప్పుడు తెచ్చి వేయడానికి అవైలబుల్ లేదనమాట, అందుకని బీడ్స్ అయితే వేయలేదు. కస్టమర్ కావాలనుకుంటే తర్వాత స్టిచ్ చేసుకుంటారు అనమాట. ఈ బ్లౌజ్ మొత్తం వర్క్ టైం వచ్చేసి టెన్ అవర్స్ అయితే పట్టిందండి. Back neck, front neck four hours పట్టాయి. ఈ హ్యాండ్ కూడా త్రీ అవర్స్ అయితే పట్టింది అనమాట. ఈచ్ హ్యాండ్ త్రీ అవర్స్ అయితే పట్టింది అనమాట. మనకి జేసీలో ఫోర్ త్రీ డబుల్ ఫైవ్ డిజైన్కి ఎంత అయితే టైం పడుతుందో దీనికి కూడా అంతే టైం అయితే పట్టిందండి. అలాగే ఇంకొకటి ఇది ఇది శారీ అనమాట, purple and parrot green colour combination. చూసారు కదా, శారీ ఇలా అయితే వచ్చిందనమాట. దీనికి వచ్చేసి ఇలాగా గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను. చూసారు కదా, గ్రీన్ కలర్ ఆపోజిట్ క్లాత్ తీసుకుని బార్డర్ శారీలో వచ్చిన బార్డర్ అయితే యాడ్ చేశాను అనమాట. టూ సైడ్స్ బార్డర్ వచ్చింది, వన్ సైడ్ బార్డర్ తీసుకుని ఇలా కట్ వర్క్ యాడ్ చేసి వేశాను. ఈ డిజైన్ కూడా చాలా ఎక్కువ టైం పడుతుందండి. నేను మార్నింగ్ నైన్ థర్టీకి అలా పెట్టానండి, ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ అయింది అనమాట కంప్లీట్ అయ్యేసరికి. మీరు నెంబర్ అనమాట చెప్తే అంత హెవీ స్టిచెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి అనమాట. ఇది మొత్తం కూడా ఎంబోజింగ్ గా ఉంటుంది, మనకి పట్టుకుంటే తెలుస్తుంది అనమాట. ఆ ఫీల్ అనేది చాలా ఎంబోజింగ్ గా ఉంటుంది. చూసారా, ఇక్కడ కట్ వర్క్ ఇచ్చేసాను. ఇది కూడా కట్ వర్క్ బ్యాక్ సైడ్ చాలా అంటే చాలా ఎంబోజింగ్ గా ఉంటుందండి. స్టిచెస్ అనేవి థిక్ గా వస్తాయి అనమాట. అండ్ ఇంకోటి సిల్వర్ వర్క్ అనమాట. ఇది వచ్చేసి శారీ, ఇది గ్రీన్ కలర్, రెడ్ కలర్, అలాగే మిక్స్ వీడియోలో రెడ్ షేడ్ కనబడుతుంది కానీ బయటికి గ్రీన్ షేడ్ కనబడుతుంది అనమాట. ఇది బయటికి గ్రీన్ కలర్ అయితే కనబడుతుంది, వీడియోలో రెడ్ కలర్ కనబడుతుంది. మిక్సింగ్ కలర్స్ అనమాట. ఇలాంటి మిక్సింగ్ కలర్స్ ఉన్నప్పుడు మనకి థ్రెడ్ సెలెక్ట్ చేయడం చాలా కష్టం అయిపోతుందండి. ఇంకా నేను దీనికి బ్లౌజ్ లో శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ మీద వర్క్ అయితే వేశాను. ఇది ఫస్ట్ టైం అనమాట నేను వేయడం. ఇప్పుడు వేసిన డిజైన్స్ అన్ని కూడా త్రీ డిజైన్స్ నేను ఫస్ట్ టైం వేయడం. కస్టమర్ మనకి చాయిస్ ఇచ్చేస్తే మనకు నచ్చిన డిజైన్ వేయని డిజైన్ అయితే వేస్తాం కదా, వాళ్ళైతే నాకు నచ్చింది ఏది బాగుంటే అది వేసేయమన్నారు. నేను వాళ్ళకి తగ్గట్టుగా ఈ డిజైన్స్ అయితే వేశాను.
కస్టమర్స్ మనకి ఆప్షన్ ఇవ్వాలి కానీ మనమే వేసేస్తాం కదా నచ్చిన డిజైన్స్. కానీ కస్టమర్ సెలెక్ట్ చేసేదానికన్నా మనం సెలెక్ట్ చేస్తే చాలా టైం అయితే పట్టేస్తుందండి. ఏ డిజైన్ వేయాలి ఏంటని, మళ్ళీ వాళ్ళు ఏ డిజైన్ వేస్తే ఏమనుకుంటారు, వాళ్ళకి ఏ డిజైన్ సెట్ అవుతుందో అని కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది కదా, భయం కూడా ఉంటుంది ఏమంటారు ఏంటో అని. అందుకే కస్టమర్స్ డిజైన్ సెలెక్ట్ చేసేసుకుంటే మనకి పెద్ద టైం అయితే మనకి పెద్ద ఇబ్బంది ఉండదు. ఈజీగా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న డిజైన్స్ అయితే వేసేయచ్చు. కానీ మనల్ని కానీ మనల్ని సెలెక్ట్ చేసి వేయమన్నప్పుడు మాత్రం డైరెక్ట్గా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఇదే ఇబ్బంది ఉంది, ఏవో ఒక సౌండ్స్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. కస్టమర్స్ మనల్ని డిజైన్ సెలెక్ట్ చేసి వేయమంటే మాత్రం టైం అనేది చాలా పట్టేస్తుంది. డిజైన్ ఏది సెలెక్ట్ చేయాలి ఏంటని అవునా కదా, కామెంట్ చేసి చెప్పండి. ఈ బ్లౌజ్ డిజైన్ అయితే ఇలా ఉంది. అలాగే రెండు ప్యాటర్న్ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశాను అనమాట. ఇవన్నీ కూడా ఒకటే కస్టమర్ ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. త్రీ శారీస్ ఒకరివి, ఈ టూను గ్రీన్ కలర్ బ్లౌజ్ చూపించాను కదా అవైతే ఒకరివి. ఫస్ట్ చూపించింది పెళ్లి కూతురుది అనమాట. అలాగే రెడ్ బ్లౌజ్ వచ్చేసి పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ ఉంది. చూసారు కదా, ఈ నెక్ ట్రెండింగ్ లో ఉంది కదా, కట్ వర్క్ డిజైన్ చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి పైన టాప్ స్టిచ్ వేయకుండా ఐరన్ అయితే చేశానండి. ఇలా ఐరన్ వేసేటప్పుడు మనం లోపల స్టిచ్ అనేది దగ్గరకు పెట్టుకోవాలి. వీలైతే డబుల్ స్టిచ్ వేసుకోవడం ఇంకా బెటర్, ఎందుకంటే పైన స్టిచ్ వేయకు కాబట్టి విడిపోకుండా ఉంటుంది. పైన స్టిచ్ వేయకుండా ఇలా ఐరన్ చేస్తే ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను ఐరన్ చేసాక దీని లుక్ చాలా బాగుంది. ఈ ప్రిన్స్ కట్ నార్మల్ గా కాకుండా మనకి కప్స్ వేసుకుంటే ఎలా ఉంటుందో బ్లౌజ్ వేసుకున్న తర్వాత అదే ఫిట్టింగ్ అయితే ఉంటుందండి. అందుకే మీకు ఈ వీడియోలో ఇలా కనబడుతుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా బ్యాక్ సైడ్ కూడా సేమ్ అదే నెక్ డిజైన్ ఇచ్చేసాను. చూసారు కదా, బ్యాక్ సైడ్ కూడా సేమ్ అదే నెక్ డిజైన్. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఐరన్ చేసేసరికి హ్యాండ్స్కి వచ్చేసి ఇలాగ హోల్స్ అయితే పెట్టమన్నారనమాట. హోల్స్ అయితే పెట్టాను. అలాగే ఇంకొకటి వచ్చి
వీటన్నిటికీ కూడా బిల్ అయితే వేసి ఇచ్చేయాలండి. కొన్ని లైనింగ్స్ వాళ్ళు ఇస్తారు, కొన్ని నేను వేసాను అంటే అవన్నీ కూడా బిల్ అనేది వేసి ఇచ్చేయాలి. అలాగే ఫెస్టివల్ సందర్భంగా, అలాగే నేను computerembroidery machine one year అవుతుందండి ఈ టూ అకేషన్, అందుకని ఆఫర్ అయితే పెట్టాను. ఫోర్ డిజైన్స్ అనేవి ఆఫర్ పెట్టానండి. ఇందులో మీరు ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నా కానీ ఈచ్ డిజైన్ వచ్చేసి థౌసండ్ రూపీస్ అండి. విత్ క్లాత్ థౌసండ్ రూపీస్ అనమాట. క్లాత్ నేనే పెట్టుకుంటాను. అలాగే మీకు నచ్చిన కలర్ మీద అయితే వేసేస్తానండి. నచ్చిన ఏ కలర్ క్లాత్ కావాలంటే ఆ కలర్ మీద నచ్చిన కలర్ కాంబినేషన్స్ లో రెడ్ అయితే యూజ్ చేసి వేసి అయితే ఇస్తాను. ఈ ఆఫర్ వచ్చేసి thirty first December twenty twenty five వరకు ఉంటుందండి. ఎవరైనా కావాలంటే ఈ ఆఫర్ని యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. Thank you for watching.